Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో బుధవారం ఉదయం వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. భారీ ఈదురుగాలులు వీచాయి. ఆకాశమంతా నల్లని దట్టమైన మేఘాలతో కమ్మేసి భారీ వర్షం కురిసింది. దీంతో మండలంలోని రహదారులన్నీ జలమయమయ్యాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షం కారణంగా పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, చిరు వ్యాపారులు, రైతులు, వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N three T V.